నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number 17, 18, Zora wholesale అనమాట. ఈరోజు వీడియో వచ్చేసరికి కంప్లీట్ కాటన్ అండి. కాటన్లో కూడా అతి తక్కువ, ఎందుకంటే చాలామంది మోటా వ్యాపారస్తులు కానీ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ హై రేంజ్లోనే లో బడ్జెట్లో కూడా ఉన్నాయి. అన్నీ అనేది వీడియోలో చూపించేస్తాను. కాటన్ శారీస్లో స్టార్టింగ్ వచ్చేసరికి 150 రూపీస్ నుంచి ఉన్నాయండి మన దగ్గర, 150 రూపాయల నుంచి. సో 150 రూపాయల్లో కూడా 2-3 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
తర్వాత మీకు అది బల్క్గా ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు అనేది ఇస్తాను. దాని తర్వాత 185 ఉంది. అలా అన్నీ కూడా ప్యూర్ కాటన్ వీడియో అనమాట. అతి తక్కువలో మీకు ఎక్కడా కూడా బయట మార్జిన్ కానీ నా మార్జిన్ కానీ చూసుకోండి, ఎప్పుడు కూడా మీకు మార్జిన్ అనేది తేడా రాకుండా అనేది ఇస్తాను. స్టార్టింగ్ వచ్చేసరికి ఇది 150 రూపాయలు అండి కాటను. మీకు బ్లౌజ్ కానివ్వండి ఏదైనా కానివ్వండి పక్కా కటింగ్ వస్తుంది.
ఓకే.
150 రూపాయలు కదా, బ్లౌజ్ రాదనుకోవద్దు. ఇదిగోండి పళ్ళు పాటు ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. కలర్ చార్ట్ కూడా 5 కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే.
సెట్ వైజ్ తీసుకోవాలి. సెట్కి వచ్చేసరికి 5 వస్తాయండి, 5 తీసుకోవాలి. ఇదిగోండి 5 కలర్ చార్ట్ ఇది.
ఓకే.
కలర్ చార్ట్ చూసుకోండి ఒకసారి. దీనిలో వేరే డిజైన్ కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి blue, green, yellow and pink and orange వస్తుందండి. 5 కలర్స్ వస్తుంది చార్ట్కి వచ్చి.
సో 5 కలర్స్ చూసుకున్నారు కదా, నెక్స్ట్ కలెక్షన్ అనేది చూపించేస్తాను.
ఓకే.
కలెక్షన్ అండి, ఇది కూడా సేమ్ 150 రూపాయలనే వస్తుంది మీకు, అదే ప్రైస్ అండి.
ఓకే. అదే ప్రైస్ పడుతుంది. ఓకే.
సెట్ వైజ్ చూసుకుంటే మనకు మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా మీకు ప్యూర్ అంటే అండి, ఒకటి రేట్ చూసుకోండి, మీరు మెయిన్ రేట్ చూసుకోవాలి. క్వాలిటీ అనేది అబ్జెక్షన్గా అంటే అంత ఇదేమి ఉండదు, బట్ క్వాలిటీ బాగానే ఉంటుంది. ఎందుకంటే నేను చాలామందికి అమ్మాను, రిమార్క్ అనేది లేదు నాకు. మీకు వచ్చేసరికి పళ్ళు ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
ఓకే.
దీంట్లో కూడా 5 కలర్ చార్ట్ ఉంటాయండి. ఇది కూడా సేమ్ రేటు, కేవలం 150 రూపాయలు మాత్రమే.
150 రూపాయలకి వస్తుంది అనమాట. Orange, green, blue, yellow and pink చార్ట్కి వచ్చి 5 కలర్స్. ఇవి కూడా సేమ్.
5 కలర్ చార్ట్ అండి సేమ్. ఇప్పుడు మెయిన్ ఏంటంటే నేను చెప్పేది రీసెల్లర్స్కి మాత్రమే రేటు. ఇంకొకటి వీటిలో సెట్ వేసి తీసుకుంటే ఎవరైనా ఒకటే అండి, మనకి సెట్ వేసి తీసుకున్న వాళ్ళకి కూడా ఒకటే రేట్ ఇస్తాము. వీటిలో వచ్చేసరికి 5 కలర్ చార్ట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసరికి ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను.
అవును. ఓకే. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
ఇది కూడా నెక్స్ట్ కలెక్షన్ అండి, సేమ్ రేటు 150 రూపాయలు. పీచీ డిజైన్ టైప్లో వస్తుంది అనమాట మీకు అంతా కూడా.
ఓకే.
మీకు ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ మీకు ప్రతిదీ బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుందండి.
దీంట్లో వచ్చేసి మూడో డిజైన్ అనమాట ఇది.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పాటు సేమ్ పళ్ళు ఇలా వస్తుంది ఫ్లవర్స్ లాగా.
ఓకే.
ఇది వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ పక్కా బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
6.30 కటింగ్ అండి. కటింగ్ కూడా మీకు తగ్గదు. బట్ ఏంటంటే మీకు కొద్దిగా అనేది రన్నింగ్ ఐటమ్ కాబట్టి మీకు వాంటింగ్ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, హోల్సేల్లో ఎలా ఉంటుందంటే ఇదే మార్జిన్ బయట చూసుకుంటే చాలా అంటే ఒక 50 రూపీస్ 30 రూపీస్ అనేది వేరియేషన్ వస్తుంది. బట్ మనం ఏంటంటే బల్క్గా కొంటాం కాబట్టి కొద్దిగా తగ్గింపులో ఇచ్చేస్తాం అనమాట. ఎందుకంటే హోల్సేల్లో ఎక్కువ మార్జిన్ వేసుకోము. రిటైల్లో అయితే మీకు ఇదే సింగిల్ చీర తీసుకోవాలంటే నా దగ్గర 30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది. సో ఎవరికైనా ఒకటే పీస్కి వచ్చేసి 30 రూపీస్ యాడ్ అవుతుందండి.
పీస్కి వచ్చి 30 రూపీస్ యాడ్ అవుతుంది. ఓకే.
సో ఇది కూడా 5 కలర్స్ చార్ట్ అనమాట. 5 కలర్ చార్ట్ చూసుకోండి.
ఇది
సో ఇప్పుడు వచ్చేసరికి ఇందాక చూపించా కదండి, అదంతా 150 కలెక్షన్ అనమాట, 150 రూపాయలు. ఇది వచ్చేసరికి మీకు 185 రూపాయలు పడుతుందండి.
ఇది ప్రైస్ మారుతుంది అన్నమాట.
మీకు ప్రైస్ మారుతుంది. మీకు ఇది చూసుకుంటే ప్రతిదీ కూడా చీర జాకెట్ అండి, విత్ బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే.
డిజైన్స్ చూసుకోండి, డిజైన్స్ అనేవి చాలా బాగా వస్తాయి మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు చూసారా, చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయండి ఇందులో. ఇదిగో ఇది వచ్చేసరికి బ్లౌజ్. ప్రతిదీ కూడా 6.30 కటింగ్ అనేది వస్తుందండి. కటింగ్ అనేది ఏది కూడా తేడా రాదు, పక్కా కటింగ్ వస్తుంది. దీంట్లో కూడా 5 కలర్స్ వస్తాయి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది.
సెట్కి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది సెట్కి వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అండి. మీకు ఇది వచ్చేసరికి సిమెంట్ కలర్ మీదే మీకు మ్యాచింగ్ అంతా కూడా వస్తుంది.
ఓకే.
5 కలర్ చార్ట్ అనమాట. వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి. అన్ని డిజైన్స్ కూడా మీకు ఒక్కోసారి చూపించేస్తాను.
ఓకే.
చిన్న డిజైన్స్ ఉంటాయి, పెద్ద డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి, ప్రతిదీ కూడా మీకు నచ్చిన డిజైన్ అనేది నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను మీకు ఆ సెట్ అనేది ఇస్తాను అనమాట. ఇదంతా హోల్సేల్ అండి.
ఓకే.
కొన్ని ప్రతిదీ కూడా 5 కలర్ చార్ట్ వస్తుంది, కొన్ని కొన్ని 4 వస్తాయి అనమాట.
అదే ప్రతి డిజైన్కి 5 కలర్స్.
ఇదంతా హోల్సేల్ కాబట్టి 5 కలర్స్ వస్తాయి.
ఓకే.
నేను అనేది ఏంటంటే మీకు హోల్సేల్లో సెట్ వైస్ తీసుకున్నా అంటే మీకు బెస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు ఇదిగోండి 5 కలర్స్ తీసుకున్నారనుకోండి, 5 కలర్ చార్ట్ కూడా 185 రూపాయలు మాత్రమే వస్తుంది.
ఓకే.
మీకు ఇంకా కావాలనుకుంటే వీటిలో చాలా డిజైన్స్ చూపిస్తాను. వీడియోలు ఎంత ఎక్కువ అవ్వకూడదు కాబట్టి నేను చాలా తక్కువ వీడియోస్, తక్కువ కలెక్షన్ అనేది చూపించేస్తున్నాను. పత్తి రేట్లో కూడా మీకు 150లో 3 డిజైన్లు చూపించాను.
ఓకే.
150లో ఆ 3 డిజైన్లు ఉన్నాయి. తర్వాత వీటిలో వచ్చేసరికి ఒక 20-30 డిజైన్స్ ఉంటాయి. 20-30 డిజైన్స్ కూడా చూపిస్తాను.
వీటిలో కావాలంటే చాలా డిజైన్స్ ఉంటాయి మీకు.
వీటిలో వచ్చేసరికి మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక 15 to 13 designs అనేవి ఉంటాయండి.
ఓకే. ఇది వచ్చేసి బాందిని స్టైల్ వస్తుంది.
ఏది ప్రతిదీ కూడా 5 కలర్ చార్ట్ వస్తుంది. మీకు ఇదే సెట్ 2 కావాలన్నా కూడా ఇస్తాను. వీటిలోనే 2 సెట్స్ కావాలన్నా కూడా ఉన్నాయి అవైలబుల్గా రెడీగా.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ చూసారా, బ్లాక్ కలర్ శారీ. మీకు ఫినిషింగ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తారు. చీర జాకెట్ పళ్ళు వస్తుంది, చీర జాకెట్. ఇదిగోండి పళ్ళు పాటు చూసారా ఎలా వచ్చిందో. ఇవే మీకు బయట ఎక్కడ చూసుకున్నా కానీ 250 300 తక్కువ అమ్మరు. బట్ మన దగ్గర ఏంటంటే కేవలం 185 రూపీస్ అండి.
Only 185.
only cotton 185 rupees.
అవును.
ఎవ్వరు మిస్ అవ్వద్దు. కలర్ చార్ట్ చూసుకోండి. ఇలా సెట్ వైజ్ కూడా చూపించారు చాలామంది, బట్ మనం ఏంటంటే సెట్ వైజ్ కూడా తెస్తాం అనమాట. ఇదిగోండి
డిజైన్స్ చాలా బాగున్నాయి కలర్.
డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ అండి. కలంకారీ డిజైన్స్ అని, బాందిని డిజైన్స్ కానివ్వండి, ఏదైనా కానీ అన్నీ కొత్త డిజైన్స్ అనమాట.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ చూసుకోండి. వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. వీటిల్లోనే వేరే అంటే వీడియోలు ఎంత అవ్వకూడదు కాబట్టి నేను చూపించలేదు. వీటిలో ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి. మీకు ఒక్కసారి కావాల్సిన వాళ్ళు స్క్రోల్ మీద అప్పుడు వీడియో పైన నెంబరు స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్ నెంబర్కి మీరు కనుక అడిగితే ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపించేస్తాను. సో వీటిల్లో ఇంకా వేరే మోడల్స్ కూడా మీరు కాంటాక్ట్ అయితే చూపిస్తాండి. నెక్స్ట్ హై రేంజ్, ఇంకొద్దిగా హై రేంజ్కి వెళ్దాం. ఇది వచ్చేసరికి 10 పట్టి అండి. 10 పట్టీలో మీకు చాలా డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఇప్పుడు కొత్త డిజైన్స్ అన్ని నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
ఓకే.
మీకు 10 పట్టీలో మన దగ్గర చూసుకుంటే బట్ బయట చాలా అంటే చాలా రేట్ ఉంది. మన దగ్గర ఏంటంటే కేవలం 299 అండి, 299 రూపాయలు మాత్రమే. మీకు డిజైన్స్ చూసుకోండి, 299కి వచ్చేస్తుంది.
299కే వచ్చేస్తుంది మీ దగ్గర.
డిజైన్స్ చూసుకోండి మీరు మెయిన్. ఇప్పుడు మన దగ్గర చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. బాందిని డిజైన్స్ ఉన్నాయి, ఇంకా పిచ్ వైడ్ ఇలా కలంకారీ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు కింద మనకి బార్డర్ ఇది చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఇది వచ్చేసరికి బటర్ఫ్లై బార్డరు, దీంట్లోనే ఏనుగుల బార్డర్ ఉంటుంది, చిన్న చిన్న ముగ్గులు డిజైన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. 10 పట్టీలో మీకు ఎక్కువ వీడియోలు ఎంత అవ్వకూడదు కాబట్టి నేను ఒక 4-5 డిజైన్స్ అనేది చూపిస్తాను.
డిజైన్స్ మారుతాయి. ఓకే,
ఇప్పుడు ఇది వచ్చేసరికి కలర్ చార్ట్ చూసుకోండి, 5 కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా సేమ్ 5 కలర్స్ కూడా.
5 కలర్స్ ఇవి కూడా.
ఇవి కూడా వీటిల్లో వచ్చేసరికి మెయిన్ వచ్చేసరికి బాందిని, నెక్స్ట్ డిజైన్ బాందిని వస్తుంది.
ఓకే,
బాందిని చూస్తే అదిరిపోతుంది
ఇది ఒకటి ఓపెన్ చేసి చూద్దాము కలర్.
మీకు. పళ్ళు పాటు వచ్చేసరికి అండి ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు. 10 పట్టి అంటే అసలు మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ అలవాటు అయిపోయింది కాబట్టి నేను వీటిలో రన్నింగ్లో చూపించాను.
అవును,
ఇది వచ్చేసరికి మీకు చెప్పా వైట్ స్పెషల్ అండి. ఇప్పుడు చాలా అంటే చాలా కొత్త డిజైన్.
చాలా బాగుంది. వైట్ మీద కలర్స్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ మీకు ఇక్కడ సార్లు ఎలా అయితే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వస్తుందండి.
ఓకే,
మీకు ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. పళ్ళు ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. సో వీటిలో కూడా 5 కలర్ చార్ట్, 5 కలర్ చార్ట్ కూడా చూపిస్తాను ఒక్కసారి.
వీటిలో కలర్స్ చూద్దామండి. వైట్ మీద
ఇదిగోండి, ఇది 5 కలర్ చార్ట్ అనమాట. ఏదైనా సరే కలర్ చార్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీకు వీటిల్లోనే డిజైన్స్ అనేవి పెరిగే కొద్దీ రేటు పెరుగుతుంది, మా రేట్ అనేది మారిపోతుంది. బట్ మన దగ్గర ఏంటంటే డిజైన్స్ ఎక్కువ ఉంటుంది, 299కే వస్తుంది. ఏ డిజైన్ అయినా 299 10 పట్టీలో, ఎవరు మిస్ అవ్వద్దు.
ఈ డిజైన్ కూడా 299కి.
ఇంకో డిజైన్ అనేది చూపించేస్తాను.
ఓకే
సో ఇది వచ్చేసరికి 10 పట్టీలో నెక్స్ట్ డిజైన్ అండి, కొత్త డిజైన్, ఎవ్వరు మిస్ అవ్వద్దు.
ఓకే, ఇది వచ్చేసి మూడో డిజైన్ వస్తుంది.
డిజైన్ మాత్రం ఇదిగోండి మూడో డిజైన్ అనమాట. అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, బట్ వీడియోలో లెంత్ ఎక్కువ ఉండటం కోసం అనేది నేను ఎక్కువ చూపించట్లేదు. ఇది వచ్చేసరికి మనకి 10 పట్టీలో సేమ్ బాందిని స్టైల్లో మీకు పీచు డిజైన్ టైప్లో వస్తుందండి. ఇలా వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కొత్త డిజైన్స్ అనమాట. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, డిజైన్ అనేది స్ట్రైట్ ఎలా వస్తుందో. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పాట అండి.
ఓపెన్ చేసి చూద్దాం.
పల్లో అనేది ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకోండి. వీటిలో 5 కలర్ చార్ట్ అండి. ఇది కూడా ఇలా వస్తుంది మీకు షేడెడ్ అనమాట.
ఇవి కూడా 5 కలర్స్ వస్తుంది.
ఇప్పుడు హరివిల్లు శారీస్ ఉంటాయి కదా, సేమ్ అలా వస్తాయి.
సేమ్ ఇది కూడా ఇదే కాస్ట్ పడుతుందండి.
సో ఇది కూడా అదే కాస్ట్ అండి, 299. మీకు ఇవే చీరలు బయట 400, 350 కానీ 330, 350 అలా ఉంటాయి. బట్ మన దగ్గర ఏంటంటే కేవలం 299 అండి. వీటిల్లోనే మీకు ఈ మ్యాక్సిమం మన దగ్గర ఉన్న మార్జిన్కి బయట మార్జిన్కి ఏంది తేడా అంటే ఈ మ్యాక్సిమం ఒక 30 రూపాయలు 40 రూపాయలు తగ్గిపోతుంది మీకు, అక్కడే చాలానే సేవ్ అవుతారు అనమాట. ఇప్పుడు ఇది కొత్త డిజైన్ అండి, చూసుకున్నారు కదా. దీనిలోనే 5 కలర్ చార్ట్, హరివిల్లు చార్ట్ అనమాట ఇది.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ అనేది చూపించేస్తాను. సరికి వీటిలోనే బాందినీలోనే కొత్త డిజైన్ అండి ఇది. ఇది చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, 10 పట్టి టైప్లో వస్తుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. స్ట్రైట్ అనేది ఇలా వస్తుందండి. డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్, ఎవరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి, పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది.
ఓకే,
మీకు శారీ వచ్చేసరికి ఇదిగోండి ఇది శారీ, ఇది బ్లౌజ్ అనమాట. దీంట్లో కూడా 5 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలరు, ఇటుకరాయ కలరు, బ్లూ కలరు, ఇది వచ్చేసరికి నెమలపించం కలరు, ఇది వచ్చేసరికి రాణి కలర్ అండి. మీకు 5 కలర్ చార్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దండి.
5 కలర్స్.
సో ఈ రోజు వచ్చేసరికి 10 పట్టి చూసేసారు, కాటన్స్ చూసేసారు, అన్నీ చూసేసారు. సో ఇది మన ఫస్ట్ వీడియో అనమాట. అందరూ చాలా అంటే చాలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా చూసిన వీడియో అందరికీ కూడా చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.